Back to our channel S L S fashion వాళ్ళు. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఏదైతే వేసుకున్నానో దాంట్లో బోలెడన్ని కలర్స్ తీసుకొచ్చేసాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంది, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో మాకు క్లియర్గా కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ మీరు మన షాప్కి వచ్చేసి మీకు నచ్చినవి తీసుకెళ్ళచ్చు. శారీస్, బ్లౌజెస్, ఫ్యాబ్రిక్స్, జ్యువెలరీ ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు. అడ్రస్ తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. కొంచెం ఇది గుర్తుపెట్టుకోండి. నియర్ బై సత్య షాఫీ అండి. కావల్లో సత్య షాఫీ అంటే తెలియని వాళ్ళు ఉండరు. సత్య షాఫీ నుంచి కొంచెం ముందుకు రావాలి, పైన మన షాప్ ఉంటుంది అనమాట. బోర్డు ఉంటుంది, చూసేసుకొని రావచ్చు. లేదు గూగుల్ సెర్చ్ చేయాలి అంటే ఎస్ఎల్ఎస్ అని సెర్చ్ చేస్తే లొకేషన్ చూపించేస్తుంది. సో వచ్చేసేయచ్చు. ఎల్ఎస్ ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ రోడ్ కావాలి అంటే లొకేషన్ చూపించేస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను ఈ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను. ఇది క్లాత్ మీటర్ ప్రైస్ నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. మీకు ఏవి ఎన్ని మీటర్స్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు నేను వేసుకున్నది ఉంది కదా, ఇలా చూడొచ్చండి ఎన్ని థాన్స్ ఉన్నాయి అనేది. ఇదే కాకుండా ఇంకా ఉంది. సో మీకు ఎన్ని మీటర్స్ కావాలి అని నేను ప్రొవైడ్ చేయగలను. దట్టు పక్కా పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నానండి. పక్కా ఆఫర్ సేల్. ఈ ప్రైస్లో మీకు ఎక్కడ ఎక్కడ దొరకదు, ఈవెన్ హోల్సేల్లో కూడా దొరకదు. ఇది అయితే అంత ఆఫర్ సేల్ అనమాట. నాకు కూడా బాగా ఆఫర్ సేల్లో వచ్చింది, అందుకనే మీకు నేను ఆఫర్లో ఇవ్వగలుగుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇదేంటంటే ఆర్గాంజా క్లాత్, ఇలా చెక్స్ లైన్స్ లైన్స్ వస్తుంది. దీనికి బుట్టి వర్క్ వస్తుంది అనమాట. నాకేంటంటే ఈ దసరాకి క్లియరెన్స్ సేల్లో వచ్చేసింది. సో నేను కూడా మీకు ఒక రకంగా చెప్పాలంటే క్లియరెన్స్ సేల్ అనే చెప్పాలి. ఇలా వస్తుంది మంచి ఆరెంజ్ కలర్. వీడియో లైట్ వస్తుంది, ఎందుకు అర్థం కావట్లేదు కానీ ఆరెంజ్, దానికి ఇలాగా గ్రీన్ కలర్, మంచిగా green colour and silver colour వీవింగ్తో వచ్చింది. ఇక్కడ గ్రీన్ ఉంది కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట. మంచిగా ఆరెంజ్ కలర్ అండి. కలర్ వచ్చేసి ఇలా వస్తుంది. కలర్ అయితే చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా మంచిగా ఉంది. క్లాత్ మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. One hundred and forty nine రూపీస్కి ఇంత మంచిగా వచ్చి ఇక్కడ వర్క్ వచ్చి ఎక్కడా దొరకదు అసలు ఇంత జెరీ వీవింగ్ తోటి. మీరు long frocks, crop tops, lehengas ఇలా కావాలి అని మనం కస్టమైజ్ చేసుకోవచ్చు, ఈవెన్ శారీస్తో సహా. మామ్ అండ్ డాటర్ కలెక్షన్కి అయితే బెస్ట్ ప్రైస్లో చీప్ అండ్ బెస్ట్లో మంచిది వచ్చింది అని చెప్పొచ్చు. ఫస్ట్ వన్ ఇదనమాట. చాలా థాన్స్ ఉన్నాయి, సేమ్ ఆరెంజ్లోనే చూడొచ్చు ఎంత ఉంది అని చెప్పేది. అండ్ సెకండ్ వచ్చేసి ఇలా sky blue with wine colour, sky blue with wine colour అండి. చాలా మంచి బ్రైట్ కలర్, కలర్ కూడా దానికి తగ్గట్లుగా సిల్వర్ వీవింగ్ తోటి ఇక్కడ వైన్ కలర్ తో వచ్చేసింది. ఇదంతా కూడా మంచిగా స్కై బ్లూ కలర్, ఇదంతా సిల్వర్ వీవింగ్ అండి, జెరీ వీవింగ్. అండ్ ఇక్కడ వచ్చేసి బుట్టీస్, సీక్వెన్ వర్క్ బుట్టీస్.
ఇలా వస్తుంది మొత్తం అంతా కూడా ఆర్గాంజా క్లాత్ వచ్చేసి చాలా బాగుంది. బౌన్సీగా ఉండడం, ఎత్తుకోవడం అలా ఏం లేదు. నేను శారీ వేసుకున్నాను కదా, అది అర్థమవుతుంది కదా మీకు ఎలా ఉంది అనేది. చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్. అండ్ పై వైపు అయితే ఇలా వస్తుంది. మీకు శారీ పర్పస్గా కావాలి అన్నా అండ్ లాంగ్ ఫ్రాక్స్కి వన్ మీటర్ కావాలి అన్నా మేము కొరియర్ చేస్తాము. సో మీకు ఎవరికి ఎన్ని మీటర్స్ కావాలి అనేది ఒకసారి మాకు పిన్ చేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇలా పింక్, అంటే ఒకేసారి కలర్స్ చూపిస్తే ఇది అవుతారని చెప్పి ఇలా చూపిస్తున్నాను. పింక్ కలర్ అండి, pink with zari weaving border ఇలా వస్తుంది. బార్డర్ చూడొచ్చు, బార్డర్ వచ్చి దీనికి ఇలా ఉంది. అండ్ పింక్ కలర్ మంచిగా బుట్టి వర్క్ కానీ మొత్తం కూడా. అండ్ పై వైపు కూడా బార్డర్ అయితే ఇలా ఉంది. అండ్ స్టాక్ కూడా చూడొచ్చండి, ఫుల్ థాన్స్ ఇవన్నీ కూడా చాలా స్టాక్ ఉంది. పన్నా వైజ్ చూపించలేదు కదా, ఫస్ట్ నేను పన్నా చూపించాలి కదా. పన్నా వైజ్ అయితే నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఇంత హైట్ వస్తుందండి. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. క్లాత్ అయితే ఆర్గాంజా క్లాత్. అండ్ సింగిల్ లేయర్లో కూడా చూపిస్తాను, ఇలా చూడొచ్చు. సింగిల్ లేయర్లో మీకు ట్రాన్స్పరెంట్ ఎంత మాత్రం ఉంది అనేది, ఎక్కువ హెవీ ట్రాన్స్పరెంట్ ఏం లేదు. ఇలా చూడొచ్చు, సింగిల్ లేయర్లో ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది, మంచిగా ఉంది. సాఫ్ట్ ఆర్గాంజా అండి క్లాత్ కూడా, మరీ బౌన్సీగా అట్లా ఏమి ఉండదు, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి navy blue colour with maroon colour అని చెప్పాలి. నావీ బ్లూ కలర్ వచ్చేసి బుట్టి వర్క్ ఇలా ఉంది. అండ్ మరూన్ కలర్ అండి, ఇలా చూడొచ్చు ఎలా ఉంది అనేది. అండ్ సింగిల్ లేయర్లో కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. చాలా బాగుంది. ఇదంతా కూడా బుట్టి వర్క్, ఇదంతా silver zari weaving. And border కూడా మనకి ఏంటంటే జెరీ వీవింగ్. అండ్ ఇలా వచ్చింది. శారీకి అయితే ఇప్పుడు నేను వేసుకున్నట్లుగా మ్యాచింగ్ తీసేసుకొని వర్క్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. అంటే ఇది పర్ఫెక్ట్ ఏం కాదు, కొంచెం దగ్గరగా ఉంటూ వేసుకున్నాను. అలా కాదు అనుకుంటే ఏం చేయొచ్చు అంటే ఇదే క్లాత్ తీసేసుకొని మీరు బ్లౌజ్ డిజైన్ చేయించుకోవచ్చు. లేదు అంటే లాంగ్ ఫ్రాక్స్ టోటల్ ఇదే పెట్టేసి లాంగ్ ఫ్రాక్ మొత్తం లెహెంగా కూడా టోటల్ ఇదే పెట్టేసుకొని ఓనీ కావాలి అంటే విడిగా తీసుకోవచ్చు. లేదు ఇదే ఓనీ అయినా బాగుంటుంది, బట్ ఓనీ కావాలి అన్నా విడిగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్లోనే వైన్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి అన్నీ కూడా metre one forty nine rupees only. ఇప్పుడు మనకి క్లియరెన్స్ సేల్లో వచ్చింది, సో అందుకని నేను కూడా ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాను. అసలు మీరు హోల్సేల్లో తీసుకున్న ఈ ప్రైస్కి మీకు దొరకదండి. హోల్సేల్లో తీసుకున్న అట్లాంటిది పోయి మనకి ఎంత తక్కువ ప్రైస్కి వస్తుందో చూడొచ్చు. పైవైపు బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓవర్గాంజా క్లాత్ వచ్చేసి ఇలా ఉంటుంది. ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్ చాలా తక్కువ ఉందండి, జస్ట్ ఉందంటే ఉంది, ట్రాన్స్పరెంట్ అస్సలు లేదని చెప్పను. జస్ట్ ఇలా చేయి పెట్టినప్పుడు దగ్గరగా చూసినా కొంచెం కనిపిస్తుంది కదా, అలా కొంచెం ఉందంటే ఉందన్నమాట, అలా ఉంది. చాలా బాగుంది. మీకు ఎవరికి కావాలి అన్నా ప్లీజ్ స్క్రీన్ షాట్ మాత్రం ఇలానే పెట్టండి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, రాణి పింక్ కలర్. కలర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసి నావీ బ్లూ కలర్ వస్తుంది. Rani pink with navy blue. ఇక్కడ చూడొచ్చు సీక్వెన్ వర్క్ అండ్ జెరీ కానీ అండ్ బార్డర్ కానీ చూడొచ్చు, ఇలా వస్తుంది. పై వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట.
ఒకసారి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ అండి, the best parrot green. దానికి మరూన్ కలర్ బార్డర్ అనమాట. అండ్ పై వైపు అయితే ఇలానే సిల్వర్ వీవింగ్తో వచ్చేసింది. అండ్ మొత్తం కూడా చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది. లాంగ్ ఫ్రాక్స్కి అయితే సూపర్ సూపర్ హైలైట్. నేను అసలు ఒకటి డిజైన్ చేసి చూపిద్దాము అనుకున్నాను, బట్ అవ్వట్లేదండి, కుదరలేదు. లేదంటే ఖచ్చితంగా డిజైన్ చేసి చూపించేదాన్ని. చాలా చాలా బాగుంది. ప్రైస్ అయితే మీకు ఇంకా అసలు వేరే లెవెల్, వన్ ఫార్టీ నైన్ రూపీస్కి ఎక్కడా రాదు మీకు అసలు, అంత తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది అనమాట. ఇలా చూడొచ్చు మీరు. ఫైవ్ మీటర్స్ ఎబో తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఇలా వస్తుంది. ఈ కలర్ కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లోనా పీచ్ కలర్ అనాలో అర్థం కావట్లేదు. పీచు ఎల్లో కొంచెం మిక్స్లో ఉందండి, కొంచెం యూనిక్గా ఉంది కలర్ వచ్చేసి. ఇలా వచ్చేస్తుంది బుట్టి వర్క్. అండ్ బార్డర్ కూడా మనకు చూడొచ్చు ఇలా వస్తుంది. సేమ్ అంటే దీనికి కాంట్రాస్ట్ బార్డర్ కాంట్రాస్ట్ ఏమీ లేదు, కలర్ కొంచెం అయితే వేరియేషన్ వస్తుంది. ఇది ఎల్లో అనాలి, పీచ్ అనొచ్చు, శనగపిండి కలర్ అనొచ్చు, ఏ కలర్ అయినా అనొచ్చు, కొంచెం అలా వస్తుంది అనమాట. సో ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. ఆర్గంజా క్లాత్ క్లాత్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ఇలా చూస్తున్నారు కదా, ఇదంతా సీక్వెన్ వర్క్ అండి, ఇదంతా జెరీ వీవింగ్. అసలు ఈ ప్రైస్లో మనకి ఎక్కడ దొరకదు, అంత ఆఫర్ సేల్లో వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ అంటాం కదా అలా అనమాట. ఇక్కడ బార్డర్ వచ్చేసి వైన్ కలర్ ఇలా వచ్చేస్తుంది చూడొచ్చు. అంతా కూడా ఇలా వస్తుంది మొత్తం మంచిగా ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంది, సీక్వెన్ వర్క్తో పాటుగా వచ్చేస్తుంది. Colour royal blue, royal blue with wine colour. And next వచ్చేసి మంచిగా రెడ్ కలర్ అండి, red with blue colour combination. Combination వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అంతా కూడా పక్కా ఆఫర్ సేల్లో వచ్చేస్తుంది. ఫుల్ థాన్స్ వచ్చున్నాయి మనకి. చాలా ఇదే కాదండి, లోపల ఇంకా స్టాక్ ఉంది, చాలా హెవీగా తెప్పించేసాను, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. వన్ ఫార్టీ నైన్ మీటర్ అంటే మనకి చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చినట్టు. మనం శారీస్కి, ఈవెన్ బ్లౌజెస్కి, లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, మామ్ అండ్ డాటర్ కలెక్షన్ ఎలా కావాలి అని మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి సేమ్ ఇలా రెడ్ కలర్లోనే silver border, only silver border. ఎందుకంటే ఇలా బార్డర్స్ తోటే పెట్టారనుకోండి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఇలానే స్క్రీన్ షాట్ పెట్టండి, విడిగా పెట్టారనుకో కన్ఫ్యూజ్ అవుతుంది, ఇంకొక స్టాక్ వచ్చి ఇదంతా కొంచెం రిస్క్ అవుతుంది. కాబట్టి మాకు క్లియర్గా ఇలానే స్క్రీన్ షాట్ పెట్టండి. సేమ్ రెడ్లోనే మాకు సెల్ఫ్ కావాలి మొత్తం సిల్వర్ అంటే ఇలా తీసేసుకోవచ్చు. దీనికి పై వైపు ఇంకా మీరు బ్లౌజ్ సిల్వర్ అలా కాంట్రాస్ట్ పెట్టుకుంటే, ఇప్పుడు ఇది ఉంది దీనికి గ్రీన్ తీసుకుంటే ఇలా తీసుకోవాలి అన్న తీసేసుకొని చేసుకోవచ్చు. వచ్చేసి వైన్ కలర్ అండి, wine with sky blue colour combination border వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్ అంతా కూడా మనకి ఇలా వైన్ కలర్లో ఉందన్నమాట. సో ఎవరికి కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. ఫుల్ ఇలానే స్క్రీన్ షాట్ చేస్తే చెప్పాను కదా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. సో అందుకని. అండ్ నెక్స్ట్ వచ్చేసి red with blue colour combination అండి.
ఇలా ఉంటుంది డిజైన్ అయితే మనకి. అండ్ ఇలా ఉంటుంది అంతా కూడా. ఇదంతా కూడా zari weaving, sequin work, print లాంటిది కాదు. నార్మల్ వాష్ చేయొచ్చు, నార్మల్ యూస్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనకి శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ యూజ్ అవుతుంది. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ కూడాను దసరా ఆఫర్ సేల్లో నాకు వచ్చింది ఇంత తక్కువ ప్రైస్లో నేను మీకు ఇవ్వగలుగుతున్నాను. మళ్ళీ మళ్ళీ మనకి ఈ ప్రైస్లో అసలు దొరకదు, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు కలెక్షన్ అయితే ఇక్కడ ఉంది కదా, ఈ రోజు కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అనేది తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.